పెట్టుకొని కొట్టాలి.
డ్రోన్ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు.
ఒక ఎకరం మనకి ఇలాగైతే ఒక 2 గంటలు పడుతుంది సార్. మనం జల్లేటప్పుడు అరగంటలోనే అయిపోతుంది.
అంటే డ్రోన్ సిస్టమ్ అయితే 10 మినిట్స్, ఆ ఎక్విప్మెంట్ లేదు.
తేడా.
ఇప్పుడు మామూలుగా మనం అలా మీ ఒక ఎకరానికి ఎంతమంది లేబర్ కావాలి?
ఈ స్పేర్ గురించి చెప్తాను. మనకు ఒక ఎకరాకి ఒక లేబరు 2 ఎకరాలు 3 ఎకరాలు జల్లేస్తారు ఒక రోజు.
అదే మీరు పవర్ స్ప్రేయర్ ద్వారా లేకపోతే స్ప్రేయర్ ద్వారా చేస్తే ఎంతమంది కావాలి?
మామూలు స్పేర్తో మనం
20 లీటర్ల
15 లీటర్ల స్పేర్తో అయితే మనకి 2 ఎకరాల కంటే ఒక మనిషి పట్టలేదు.
అప్పుడు ఒకటే. అండ్ ఈ డ్రోన్ అంటే మనకి వేరే విధంగా ఇప్పుడు జల్లడానికి ఎంత ఎంత అడుగుతున్నారు వాళ్ళు?
జల్లడానికి ఒక రోజు కూలి 700 అండి.
ఒక రోజుకి 700. బట్ కానీ ఒక మనిషికి ఒక ఎకరానికి దాదాపు ఎంత అవుతుంది? ఒక ఎకరానికి?
ఒక ఎకరానికి, ఒక ఎకరానికి రాడు సార్. ఒక రోజు పని చేస్తే రెండు వస్తాడు.
సరే, ఒక రోజుకి 3 ఎకరాలు కావాలా?
ఒక రోజు 3 ఎకరాలు మూడు కావాలి.
కనీసం మూడు కావాలి. రోజుకి మీరు 700 కదా?
700.
700 అంటే 250. మీరు దాదాపు ఒక నెల, నెల మీరు తర్వాత ఉన్నారు.
గోవిందండి.
200 కదా, 225. దీనికంటే ఎక్కువ తీసుకున్నారా? ఇది తక్కువ.
దీనికోసం కాదండి, ఇది పైపాటుగా డిజైన్ చేసింది. ఎందుకంటే ఎప్పుడైనా మనకి వర్షాలు వచ్చినప్పుడు కానీ, వేరే వేరే ఇప్పుడు కొంతవరకు మన యూరియా దొరకపోవడం వల్ల కానీ, లేకపోతే ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు పైపాటుగా చేసుకోవడానికి. That 75% urea. అంటే మనం ఇప్పుడు వాడుతున్న 100 కేజీలు బ్యాగ్ వాడుతాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, 100 కేజీలు బ్యాగ్ వాడుతున్నప్పుడు 75 కేజీస్ వాడితే చాలు, 25% ఇది వాడుకోవాలి. ఇది యూరియాకి సప్లిమెంట్ మాత్రమే. అంటే ఇది కంప్లీట్గా యూరియా బేసల్ డోస్ వేసిన తర్వాత పైపాటుగా మనం స్ప్రే చేసుకోవడానికి ఇది నానో యూరియా ఉపయోగపడుతుంది. అప్పుడు మనకి ఏంటంటే గ్రోత్ అనేది పెరుగుతుంది ఆటోమేటిక్. గ్రోత్ కోసం మాత్రమే యూరియా. డిఏపి కూడా ఉంది, నానో డిఏపి కూడా ఉంది, మేబీ వీళ్ళ దగ్గర కూడా ఉంది, కోరమండల్లో ఉంది, రకరకాల నానో డిఏపి కూడా ఉంది. నానో డిఏపి అనేటువంటిది విత్ ఇన్ 15-20 డేస్లో వేసి
ఆన్లో ఉంటుంది.